హైదరాబాద్లోని చారిత్రక గోల్కొండ కోట సమీపంలో హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ అట్టహాసంగా ప్రారంభమైంది. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్వయంగా బెలూన్లో విహరించి ఈ సాహస యాత్రను ప్రారంభించారు. మంత్రి ప్రయాణించిన hot air balloon golf club నుంచి ఎగిరి అప్పాజీగూడ శివారులో ల్యాండ్ అయింది. ఈ అనుభూతి అద్భుతమని, Destination Telangana బ్రాండ్ను విశ్వవ్యాప్తం చేయడమే దీని లక్ష్యమని మంత్రి అన్నారు. జనవరి పద్దెనిమిది వరకు ఈ వేడుక కొనసాగనుందని చెప్పారు.
Tourism టెక్నాలజీని, సాంకేతికతను జోడించే కార్యక్రమం హాట్ ఎయిర్ బెలూన్ అంటే ప్రపంచ స్థాయిలో జరుగుతున్నటువంటి అత్యంత అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఇక డ్రోన్ షో అంటే రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తుకు చూస్తూ ఉన్నారు. ఇవే డ్రోన్స్, వాటర్ బెలూన్స్. సో అందులో కూర్చొని ఆకాశంలో ఎగరడం అనేది ఒక కొత్త అనుభూతి. తెలంగాణ టూరిజాన్ని ప్రమోట్ చేసే దానిలో భాగంగా అంతర్జాతీయ స్థాయిని అందుకునేటువంటి కార్యక్రమం ఇది ఒక గొప్ప అనుభూతి. ఇది తెలంగాణనే కాదు, యావత్ దేశంలో అట్లాగే ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులు రప్పించేటువంటి కార్యక్రమం ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్ షో. ఇక్కడ ఒకటి కాదు, సుమారుగా ఒక పదిహేను బెలూన్స్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క బెలూన్లో నలుగురు, ఐదు మంది, తొమ్మిది మంది, పది మంది కూడా. సో భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున పెద్ద కెపాసిటీ బెలూన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్స్ ద్వారా ఒకటి టూరిజాన్ని ప్రమోట్ చేయడంతో పాటుగా మన యొక్క తెలంగాణ వారసత్వ సంపద, హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. అంటే గొప్ప గొప్ప కోటలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, అట్లాగే ప్రకృతి రమణీయత కావచ్చు, ఇవన్నీ కూడా ఆకాశం నుంచి మన హైదరాబాద్ను, హైదరాబాద్ అందాన్ని ఆకాశానికి నిర్మించడం ఒక గొప్ప అనుభూతి. దీంతో పాటుగా ఎందుకు చేస్తామంటే టూరిజం ప్రమోషన్లో భాగంగా దీని ద్వారా నిరుద్యోగ యువత కూడా ఇక్కడ ఒక్కొక్క హాట్ ఎయిర్ బెలూన్ దగ్గర సుమారుగా ఐదు నుంచి పది మంది పనిచేస్తూ ఉంటారు. ఈవెన్ పైలట్స్ కూడా భవిష్యత్తులో ఎంప్లాయ్మెంట్ అవకాశం వస్తుంది. ఇప్పుడు కొన్ని దేశాలలో వందల బెలూన్స్, వేల బెలూన్స్ ఉంటాయి. సో అంటే టూరిజం ప్రమోషన్తో పాటుగా ఈ యొక్క ఎంప్లాయ్మెంటు, అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు బెలూన్స్ ద్వారా, అలాగే టూరిజంలో కూడా ప్రమోషన్ కూడా పెద్ద ఎత్తున ఉంది, పనికొస్తుంది. పెట్టుబడులు కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే మన Telangana Tourism కొత్త పుంతలు తొక్కుతా ఉంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.